నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు చేపట్టినటువంటి పనులు ఆలస్యంగా పూర్తి అవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త పడటం అనేది చాలా చాలా మంచిది. స్నేహితులతో చిన్న చిన్న వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. తొందరపడి వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పూజించి అటుకులు బెల్లము నివేదన చేయండి. వృషభ రాశి వాళ్లకు సమాజంలో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడుతూ ఉంటాయి. పలు రకాల సభలు సమావేశాల్లో పాల్గొంటూ ఉంటారు. చేపట్టిన పనులు స్వల్ప అవాంతరాలతో పూర్తి అవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. అదే సమయంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న మాట పట్టింపులు చోటు చేసుకుంటూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మికతను పెంచుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దగ్గర వ్యక్తుల నుండి మీరు పొందేటటువంటి సూచనలు చాలా మేలు చేస్తూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుడికి అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు చేపట్టినటువంటి పనులు విశేషంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. దూర ప్రయాణాలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి గొడవల్లో మీరు జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నటువంటి సమస్యల నుండి కాస్త ఉపశమనము లభిస్తూ ఉంటుంది. దగ్గర వ్యక్తుల నుండి మంచి మంచి ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. చేపట్టిన పనులు విశేషంగా పూర్తి అవుతూ ఉంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు నూతనమైనటువంటి ఉద్యోగాదుల్లో మంచి ప్రోత్సాహం కలిసి వస్తుంది. ప్రయాణాల్లో నూతన వ్యక్తులతో పరిచయాలు అవుతూ ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గంధముతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులతో మాట పట్టింపులు ఏర్పడుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక చింతనను పెంచుకునే ప్రయత్నం చేస్తుండాలి. చేపట్టిన కార్యక్రమాలను సాఫీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎదుటి వారిని తొందరపడి మీరు తూలనాడటం అనేది మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఊహించినటువంటి వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆత్మీయుల నుండి సహకారాలు అందుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ఆత్మీయుల నుండి మంచి సలహాలు, ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. స్నేహితుల నుండి కొన్ని అవసరాలను మీరు సహకారంగా పుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వారు స్నేహితులతో వివాదాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక చేపట్టినటువంటి పనుల్లో శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.